Hi hello friends, చూడండి ఫ్రెండ్స్, ఈ ఉసిరి చెట్టు కాయలు చాలా తీపిగా ఉంటాయన్నమాట. ఇది ఉడిచేము, బట్ ఒక 4 సంవత్సరాలు అయ్యి ఉంటాయి, ఆ చెట్టు కాయలేదు. ఎప్పుడైతే ఈ చెట్టుని కాయదనేసి మేము నరికి జల్లేద్దాం, ఇది ఎందుకు వేస్ట్ అనుకున్నాము. చూడండి ఎలా కాస్తున్నదో. ఈ చెట్టు అయితే చాలా చక్కగా అయితే కాస్తున్నది. ఈ చెట్టు కాయలు చాలా రుచిగా ఉంటాయన్నమాట. చివరి వరకు చూడండి. చూసి ఈ వీడియో చిన్న వీడియోని ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగున్నదో, ఎంత అంటే ఒక కొమ్మలు ఇరిగిపోయినట్టుగా కాసిందనమాట మొత్తం మీద అయితే. చూడండి ఎలా కాచున్నదో చూడండి, ఎంత చక్కగా కాచున్నదనమాట. మేమైతే నరికి జల్లేద్దాం అనుకున్నాము, వేస్ట్ ఇది అనుకున్నాము. అయితే చూడండి ఎలా కాచున్నదో, చక్కగా అయితే చక్కగా కాచి అయితే మేమైతే చాలాసార్లు కాయలు అయితే తిన్నాము, ముదిరిపోనాయి. చూడండి చాలా చూడండి, ఇంత సాయంత్రం పూట తీసాము ఈ వీడియో అయితే. మరి చల్లటి గాలి ఇక్కడ చెట్టు కింద ఉంటే చక్కగా ఉంటుందన్నమాట. చూడండి ఇక్కడ ఈ కాయలు తింటే కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. చూడండి ఎలాగుందో, మొత్తం ఎర్రగా పండిపోనాయి అన్నమాట. చాలా చక్కగా ఉంటుంది ఈ కాయలు. మీరు.